బొబ్బ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, తింటే ఇంకా అసలు మర్చిపోలేరనమాట. టేస్ట్ అంత బాగుంటుంది. ఇంతకు పీతలు ఇగురు ఎలా చేసుకోవాలో చూసేయండి. నేను వండుతున్నంతసేపు ఆ స్మెల్ అయితే నాకు నోరు ఊరిపోతూనే ఉందనమాట. సింపుల్ గా ప్రాసెస్ ఎలానో చూసేయండి. ఫస్ట్ లో మిక్సీ జార్ లో చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేసుకొని మెత్తగా పేస్ట్ అయితే చేసేసుకోవాలి. తర్వాత బాణీలోని ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, పచ్చిమిరపకాయలు అలానే కరివేపాకు వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా పేస్ట్ చేసేసుకుని ఉల్లిపాయ పేస్ట్ వేసేసుకొని అందులోని పసుపు, ఉప్పు వేసేసి కొంచెం ఫ్రై అయితే చేసేసుకోవాలి. తర్వాత ఒక 3 టమాటాలు పేస్ట్ చేసేసి ఇందులో అయితే వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలేంత వరకు కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా, కారం కూడా వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోని క్లీన్ చేసి పెట్టుకున్న పీతలు వేసేసుకొని మసాలా అంతా బాగా పట్టించేసి చివరగా మునిగేంత వరకు నీళ్లు వేసేసుకొని మూత పెట్టేసుకుంటే పీతల కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒక 10 నిమిషాల పాటు ఉడికిన తర్వాత కొత్తిమీర, కరివేపాకు వేసుకుని దించేయడమే. ఆడవాళ్ళకి ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ అన్నట్టు ముందుగా అదేదో పెద్ద బాణి పెట్టేసుకుంటే పీతలన్నీ పట్టేవి. మిగిలిన పీతలను తీసుకుని వెళ్ళి ఫ్రిడ్జ్ లో పెట్టాను. ఆ నెక్స్ట్ డేకి కుళ్ళిపోయాయి అనమాట. చాలా చాలా బాధ అనిపించింది. మీకు కనుక వీడియో నచ్చితే